ఓం నమః శివాయ. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మీ ఇంట్లో ఈ వస్తువులు ఉంటే పట్టిందల్లా బంగారమే. వాస్తుశాస్త్రంలో ఇంట్లోని ప్రతి వస్తువుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇంట్లో ఏ వస్తువులు ఉండాలి, ఏవి ఉండకూడదనే నిబంధనలు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండాలని కోరుకుంటారు. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండాలంటే ఎలాంటి వస్తువులు ఉండాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడటం కోసము ఇంటికి తెచ్చుకోవలసిన ముఖ్యమైన వస్తువుల్లో నెమలి ఈకలు ఒకటి. నెమలి ఈకలు శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమైనవి. ఇంట్లోని పూజ గదిలో నెమలి ఈకలు పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. అలాగే జీవితంలో సంతోషము, శ్రేయస్సు ఉంటుంది. ప్రతిరోజు భగవంతుణ్ణి ఆరాధించిన తర్వాత నెమలి పింఛంతో దేవునికి గాలి విసరండి. దేవుడికి ఇలా సేవ చేయడం ద్వారా ఆయన మీ కోరికలన్నింటినీ కూడా నెరవేరుస్తాడు. తాబేలు బొమ్మను పూజ గదిలో ఉత్తర దిశలో పెడితే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు పోయి సంతోషము అనేది మీ ఇంట్లో వెల్లివిరుస్తుంది. లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని ఇంట్లో ఈశాన్య దిశలో పెట్టుకోవడం వల్ల చాలా మంచిది. లాఫింగ్ బుద్ధ విగ్రహం ఇంట్లో ఉంటే మీకు అదృష్టము అనేది తప్పకుండా కలిసి వస్తుంది. మీ ఇంటి ప్రవేశద్వారంకి గంధంతో స్వస్తిక్ గుర్తును వేసి కుంకుమ బొట్టు పెట్టండి. ఇది అదృష్టము, శ్రేయస్సును కూడా తీసుకొస్తుంది. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో డబ్బుకు కొదవ ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. లక్ష్మీదేవికి అపరిశుభ్రంగా ఉండే ప్రదేశాలు అస్సలు నచ్చవు. అందువల్ల మీ ఇల్లంతా శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలని పండితులు సూచిస్తున్నారు. అప్పుడే మీ ఇంట్లో డబ్బు ఉంటుందని వాస్తుశాస్త్ర నిపుణులు అంటున్నారు. గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. పూజ గదిలో ఎల్లప్పుడూ 6 గవ్వలను ఉంచాలి. ఇలా చేస్తే ధనలక్ష్మి అనుగ్రహించి సకల సంపదలను కూడా అందిస్తుంది. గవ్వలను దేవుడి గదిలోనే కాకుండా డబ్బు నిల్వ చేసే చోట, వ్యాపారాలు చేసే చోట పెడితే అఖండ ఐశ్వర్యము కూడా మనకి లభిస్తుంది. పసుపు కలిపిన అక్షింతలు పూజ గదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. పూజ గదిలో అక్షింతలు ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు అనేది అస్సలు ఉండదు. పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతి. పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతిచ్చి నైవేద్యం పెట్టినా ఏమి కోరుకున్నా వెంటనే కూడా తీరిపోతుంది. అలాగే ఇంటి ముందు తులసి మొక్కను గనక మనము పెట్టుకుంటే ఆ ఇల్లు సంక్షోభం నుంచి బయటపడుతుంది. ఇంట్లో తులసి మొక్కను పెట్టుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసము ఏర్పరచుకుంటుంది. తులసి మొక్క ఉన్న ఇల్లు డబ్బులతోటి, సిరి సంపదలతోటి తులతూగుతూ ఉంటుంది. ఇంట్లో తులసి మొక్క లేకపోతే లేదా ఇంట్లో ఉన్న తులసి మొక్క ఎండిపోతే తులసి మొక్కను ఇంటికి తీసుకువచ్చి సరైన స్థానంలో మనము మళ్ళీ పెట్టాలి. వాస్తుశాస్త్రం ప్రకారము మీరు ఆర్థిక సంక్షోభంతో సతమతమవుతున్నట్లయితే ఇంటి ప్రధాన ద్వారానికి ఎండిపోయిన తులసి వేళ్లను కట్టండి. వాస్తు ప్రకారం ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షము అనేది లభిస్తుంది. ప్రధాన ద్వారం వద్ద తులసి వేరును కట్టడం వల్ల ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఇంట్లోకి సానుకూలత శక్తి వచ్చి ఆనందము మరియు శాంతి కూడా నెలకొంటుంది. మీ ఇంట్లో మెయిన్ డోర్కి ఎల్లప్పుడూ కూడా మామిడాకులు తోరణం కట్టి ఉంచితే నెగిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోకి చేరదు. మామిడాకులు ఉన్న ఇల్లు ఐశ్వర్యంతో తులతూగుతూ ఉంటుంది. ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలసం ఉంచడం వల్ల ఇంట్లోకి శ్రేయస్సు అనేది వస్తుంది. పూజ గదిలో పచ్చకర్పూరము, 9 యాలకులు, 9 లవంగాలను ఉంచడం వల్ల లక్ష్మీదేవి, విష్ణుమూర్తి అనుగ్రహము మీపై తప్పక ఉంటుంది. ప్రతిరోజు సాయంత్రము పూజ గదిలో దీపం వెలిగించాలి. సాయంత్రం సమయంలో ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి సకల దేవతలు ప్రవేశిస్తారని పండితులు అంటున్నారు. శుక్రవారం సాయంత్రం పూజ గదిలో యాలకులు, కర్పూరం కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతిచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే కొద్ది రోజులకే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. పసుపు కొమ్ములు పూజ గదిలో ఎల్లప్పుడూ ఉంచుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండకుండా ఉంటుంది. పూజ గదిలో ఆవుదూడ ఫోటో ఉంటే సకల దేవతల స్వరూపము మీ ఇంట్లో ఉన్నట్టే. గోమాత అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ కూడా ఐశ్వర్యము అనేది తాండవిస్తూ ఉంటుంది. హిందూ ధర్మంలో పవిత్ర గంగానదికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈ పవిత్ర జలాన్ని ఎల్లప్పుడూ పూజా స్థలంలో ఉంచుకోవడం వల్ల కూడా లక్ష్మీదేవి సంతోషిస్తుందని ప్రతి ఒక్కరి నమ్మకము. ఇంట్లో నిత్యము శంఖం ఉండడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పూజాస్థలంలో శంఖాన్ని ఉంచడం చాలా శుభప్రదమని హిందువుల యొక్క నమ్మకము. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి, సౌభాగ్యాలు లభిస్తాయని వాస్తుశాస్త్రము కూడా పేర్కొంటుంది. వాస్తు ప్రకారము ఏనుగు బొమ్మ ఇంట్లో ఉంటే అద్భుతమైన ప్రభావాన్ని కలిగిస్తుంది. ఇంట్లో ఏనుగు బొమ్మని ఉంచడం వల్ల రాహుకేతువులు దుష్ప్రభావాలు అన్నీ కూడా తగ్గుతాయి. మీ ఇంట్లో ఎండిపోయి మొక్కలు ఉంటే వెంటనే తొలగించండి. అలా ఎండిపోయిన మొక్కలను ఉంచుకుంటే నెగిటివ్ ఎనర్జీ అనేది మనకి వస్తుంది. ఇక అదృష్టం కలిసి రావాలంటే ఈశాన్య భాగంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు పెడితే మన జీవితమే భారంగా మారుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారము పగిలిన వస్తువులు ఇంట్లో ఉంచకూడదు. పగిలిన అద్దాలు కానీ, కుర్చీలు, విగ్రహాలు, ఫోటోలు ఇలా ఏవైనా సరే పగిలితే మాత్రం వాటిని వెంటనే తొలగించాలని వాస్తు పండితులు చెబుతున్నారు. పగిలిన వాటి వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ పెద్ద ఎత్తున మీ ఇంట్లో తిరుగుతూ ఉంటుందని అంటున్నారు. ప్రధాన ద్వారం ముందు వినాయకుడి యొక్క చిత్రపటం కానీ ఉండటము ముఖ్యము అని వాస్తుశాస్త్రము సూచిస్తోంది. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంటి ఈశాన్య మూలలో కుబేరుని యంత్రం పెడితే మంచి ఫలితం కూడా వస్తుంది.
నగలు, డబ్బు, ముఖ్యమైన పత్రాలను ఉంచే బీరువాను ఇంటి యొక్క నైరుతి మూలలో ఉంచాలి. ఇంట్లో ముఖ్యంగా ఈశాన్య భాగంలో చేపల అక్వేరియం ఉంచడము అనేది శ్రేయస్సును కలిగిస్తుంది. మీ ఇంటి హాలులో పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని గనుక మనము పెట్టుకుంటే గ్రహదోషాలు, అరిష్టాలు, అకాల మృత్యువులు వంటివి ఏ దోషము కూడా ఉండకుండా పోతుంది. పడక గదిలో రాధాకృష్ణుల బొమ్మలు పెట్టుకుంటే ఆ ఇంట్లోని దంపతుల మధ్య కుటుంబ కలహాలు తగ్గడంతో పాటు అన్యోన్యత అనేది కూడా పెరుగుతుంది. చదువుకునే పిల్లల గదిలో సరస్వతీదేవి ఫోటో పెట్టుకోవడము అనేది చాలా మంచిది. లక్ష్మీదేవికి తామర గింజలు అంటే చాలా ఇష్టము కనుక కొన్ని తామర గింజలు తీసుకొని పూజ గదిలో పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి యొక్క కటాక్షము అనేది మనకి కలుగుతుంది. లక్ష్మీదేవి ఫోటోకి ముత్యాల మాల అలంకరిస్తే లక్ష్మీ అనుగ్రహం వల్ల సిరి సంపదలు అనేవి కలిగి మనము ఎల్లప్పుడూ కూడా సిరి సంపదలతో తులదొగుతూ ఉంటాము. లక్ష్మీదేవి కటాక్షం పొందాలంటే ఉదయము నిద్ర లేవగానే మీ అరచేతులను చూసుకొని 4-5 సార్లు అరచేతిని ముఖంపై తిప్పడం వల్ల లక్ష్మీ ప్రాప్తి కలుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. నిద్ర లేవగానే ఎవరో ఒకరి ముఖము చూడటం కంటే మన అరచేతిని చూసుకోవటమే మంచిదని పండితులు చెబుతున్నారు. ఇలాంటి కొన్ని చిన్న నియమాలను మనము పాటించడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నిరంతరాయంగా ప్రసరిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ చిన్న నియమాలను తప్పనిసరిగా పాటించడము అనేది మంచిది. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.